ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి నెల 12వ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పంచాంగ వివరాలకు సంబంధించి ఈ రోజున జనవరి 12వ తేదీ ఆదివారం, క్రోధనామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, సూర్యోదయం 6:43, సూర్యాస్తమయం 6:12 ఉంటుంది. తిథి ఈ రోజున శుక్లపక్ష చతుర్దశి. ఈ తిథి ఉదయం 6:34 నుంచి జనవరి 13వ తేదీ తెల్లవారుజామున 5:33 వరకు కూడా ఉంటుంది. ఈ రోజుకి అధిపతి శివుడు. ఈరోజు శుభకార్యాలకి మంచిది కాదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం. ఈ మృగశిర నక్షత్రం ఆదివారం ఉదయం 11:24 వరకు కూడా ఉంటుంది. ఈ మృగశిర నక్షత్రం అయిన తర్వాత మళ్ళీ ఆరుద్ర నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ మృగశిర నక్షత్రం వివాహాలకి మంచిది. ప్రయాణాలు, భవనాల నిర్మాణం, లలిత కళలకు కూడా నేర్చుకోవటం, ఇలాంటి వాటిలన్నిటి కూడా మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృత గడియలు జనవరి 12వ తేదీ ఆదివారం ఉదయం 8:30 నుంచి ఉదయం 10:01 వరకు కూడా అమృత గడియలు ఉన్నాయి. ఈ అమృత గడియల కాలంలో అనేది చాలా శుభప్రదమైన కాలంగా జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ కాలంలో మీరు అన్ని శుభకార్యాలు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే ఈరోజు రాహుకాలం సాయంత్రం 4:44 నుంచి సాయంత్రం 6:10 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత దుర్ముహూర్తం సాయంత్రం 4:39 నుంచి సాయంత్రం 5:25 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తంలో మీరు ప్రారంభించిన పనులు విజయవంతం అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అందువల్ల దుర్ముహూర్తంలో ఎలాంటి శుభకార్యాలు చేయకపోవటమే మంచిది. ఇక గుళిక కాలం సాయంత్రం 3:18 నుంచి 4:44 ఉంటుంది. ఈ సమయంలో ప్రయాణాలు చేయటం, అలాగే పనులు ప్రారంభించడం లాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే యమగండ కాలం మధ్యాహ్నం 12:26 నుంచి 1:52 వరకు ఉంటుంది. యమగండ కాలాన్ని కూడా మనం శుభ సమయంగా మనం పరిగణించం. అందువల్ల ప్రయాణాలు చేయటం కానీ, శుభకార్యాలు చేయటం కానీ, లేకపోతే ఇతరత్ర పనులు చేయటం కానీ ఏది కూడా మీరు ఈ కాలంలో చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ జనవరి 12వ తేదీన ఆదివారం నాడు వర్జ్యం రాత్రి 12:55 నుంచి రాత్రి 2:27 వరకు ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగింది. అందువల్ల అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ ఈ సమయంలో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులందరూ కూడా ఆయా విషయాలను గమనించి దాని ప్రకారం కూడా మీ కార్యక్రమాలు చేసుకుంటారని నేను భావిస్తున్నాను. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.